ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, అవేంటో చూసేద్దాం. ప్లస్ నిఖిల్ ఇంటర్వ్యూలో ఒక పాయింట్ ఒకటి కావ్యకి నచ్చలేదట, అది కూడా ఏంటో చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గానే ఉంటుంది. బట్ ఎప్పుడైతే నిఖిల్ ఇంటర్వ్యూ వచ్చిందో కిసిక్లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క మెసేజ్ కూడా కావ్య పెట్టలేదు. అంటే ఇప్పుడు మనకి నెట్లో సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ ఏంటంటే, మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ తనే చెప్పేసుకున్నాడు మొత్తం. అంటే నిఖిలే మొత్తం చెప్పుకున్నాడు, నిఖిల్ గురించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్లస్ నేను ఏది చెప్పినా కూడా కాంట్రవర్సీ అవుతుంది, ఇప్పుడు తనే చెప్తున్నాడుగా చెప్పుకొని అన్నట్టు తను సైలెంట్గా ఉందా లేక ఏదైనా స్ట్రాంగ్ రీజన్ ఉందా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది అనమాట. అదే కాకుండా ఇంకొకటి పాయింట్, స్ట్రాంగ్ పాయింట్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే నిఖిల్ చెప్పేటప్పుడు, అంటే ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు తను వచ్చేసి అంటే మీకు వచ్చే వైఫ్ ఎట్లా ఉండాలనుకుంటున్నారంటే ఒక పార్ట్, బాడీలో పార్ట్ ఎట్లా ఉంటుంది అట్లా మా ఫ్యామిలీలో ఒక పార్ట్ అంత క్లోజ్ అయిపోవాలి అని చెప్పి చెప్పాడనమాట. అంటే ఇండైరెక్ట్గా చెప్పాడా కావ్య తన ఫ్యామిలీలో కలవలేకపోయింది అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పాడా అని చెప్పి ఆ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది అనమాట. యాక్చువల్గా ఇవి న్యూస్ వైరల్ అయిపోతున్న న్యూస్ మాత్రం నేను చెప్తున్నా, మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు నాకు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ న్యూస్లన్నీ చూస్తుంటే కావ్య ఏవైనా ఒక్క మెసేజ్ పెడితే ఈ న్యూస్లన్నింటికి చెక్ పడిపోతుంది అనమాట. యాక్చువల్గా నిఖిల్ని ఒకటి ఇంతకు మీరు సక్సెస్ అయ్యారనుకుంటున్నారా అంటే ఒకటి చెప్పాడనమాట, సక్సెస్ అనేది ఫుల్ స్టాప్ అవ్వకూడదు, ఎప్పుడు కామ్ అవ్వాలి. అంటే ఎప్పుడైనా కానీ కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉండాలి. సక్సెస్ అనేది వస్తూనే ఉంటే అది సక్సెస్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఒక 10 రూపీస్ సంపాదిస్తే మళ్ళీ 100 సంపాదించాలి, తర్వాత 1000, తర్వాత 10,000, 1 lakh, తర్వాత క్రోర్స్, అట్లా సంపాదించాలని అనుకోవాలి. కానీ చాలు, నేను ఇప్పటివరకు సంపాదించాక చాలు, ఇంకా నేను సంపాదించాల్సిన అవసరం లేదు అని చెప్పి అప్పుడు సాటిస్ఫై అవ్వకూడదు. అంటే అప్పుడు యాంకర్ ఒకటి అడిగిందనమాట, ఇంతకు మీకు Own House ఎక్కడుంది అని చెప్పి అడిగితే నాకు ఇంతవరకు Own House లేదు అంటే
హైదరాబాద్లో కాదు మైసూర్లో ఉంటుంది కదా అంటే, లేదు మైసూర్లో కూడా నాకు Own House లేదు అంటే చిన్నప్పుడు ఉండేది, అంటే అప్పుడు మాది జాయింట్ ఫ్యామిలీ. 2006లో కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అట్లా ఉండటం వల్ల అమ్మేసామని చెప్పి చెప్పాడు అనమాట. ఇట్లా ఇంటర్వ్యూలో వచ్చేసి ప్రతిదీ చెప్పాడు. బట్ చెప్పిన వాటన్నిటిలో జెన్యూన్గానే చెప్పాడు, కానీ వాళ్ళ ఫ్యామిలీతో తనకెంత బాండింగ్ ఉందో చెప్పాడు అనమాట.
బాండింగ్ తను చెప్పిన విధానం మొత్తం చూస్తుంటే అర్థమైంది ఏంటంటే తను ఎక్కువ కేరింగ్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకుంటాడు. ఫ్యామిలీ తర్వాత ఎవరైనా అంటే మధ్యలో మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి వచ్చినా కూడా ఫస్ట్ తన ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇచ్చి వచ్చిన అమ్మాయికి తర్వాత ప్రిఫరెన్స్ ఇస్తాడు. బట్ తను చెప్పిన విధానం ఎట్లా ఉందంటే, అంటే వచ్చిన అమ్మాయి కూడా అందరిలో కలిసిపోవాలి, అంటే మా ఫ్యామిలీలో కలిసిపోవాలి, తన ఫ్యామిలీలో చూసుకోవాలి అని చెప్పి అన్నాడు. అఫ్కోర్స్ ఫ్యామిలీలో అలా అనుకోవటంలో తప్పలేదు. బట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ ఏంటంటే తన ఫ్యామిలీని, అంటే వచ్చిన అమ్మాయి ఫ్యామిలీని కూడా తన ఫ్యామిలీలా చూసుకోవాలి కదా, అక్కడ క్రాషెస్ వచ్చినాయేమో.